అందరికీ నమస్కారం. అయితే మన సంక్రాంతి బరిలోన మూడు సినిమాలు వచ్చాయి. 10 తారీఖు గేమ్ చేంజర్, 12 తారీఖు డాకు మహారాజు, మరియు 14 తారీఖు సంక్రాంతికి వస్తున్నాం. అయితే నిజానికి నేను శంకర్ సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం. మరియు రామ్ చరణ్ గారు నటించిన గేమ్ చేంజర్ సినిమాకు వెళ్దాం అనుకుంటే రివ్యూ చూశాను. నాకు ఎందుకో ఆ రివ్యూ చూసిన తర్వాత సినిమాకు వెళ్ళొద్దని అనుకున్నాను. తర్వాత అనిపించింది, శంకర్ గారు ఏ సినిమా తీసినా తప్పనిసరిగా అతడు ఏదో ఒక మెసేజ్ మాత్రం సమాజానికి అంకితం చేయడం జరుగుతుంది. కాబట్టి దాంతో నిన్న నేను మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని సినిమాకి వెళ్ళాను. సినిమా చాలా బాగుంది. రామ్ చరణ్ గారు మంచి కొత్త లుక్తో మంచిగా చాలా యాక్టింగ్ చేస్తూ ఫైట్స్ అయినా సాంగ్స్ అయినా చాలా బాగుంది. మరియు అంత మంచి సినిమాను ఎందుకు రివ్యూలు బాగలేదు బాగలేదు, 150 రూపాయలు బొక్క, 200 బొక్క, 500 బొక్క అని ఎందుకంటారో నాకు తెలుస్తలేదు. నిజానికి నేను ఒక మాట చెప్తున్నాను, సినిమాకు వాళ్ళు రమ్మని మనం మీకు ఇంటికి వచ్చి చెప్పారా, లేకపోతే ఫోన్ చేసి చెప్పారా? వాళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారు, సినిమా తీశారు. ఆ సినిమా నీకు ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదు. అంతేకాని నువ్వు ఫస్ట్ రోజు పోయి నీకు ఎవరు చూడమన్నాడు, చూసిన తర్వాత నాకు 100 రూపాయలు, 200, 3000, 4000 బొక్కని ఎందుకు అంటున్నారు? అది బిజినెస్ కాదు కదండి. సినిమా అంటేనే ఒక వినోదం, ఒక అందం. మనలో మనకున్న ఒక టెన్షన్స్, మన యొక్క బాధలు మొత్తం పోయి హాయిగా ఆ 2.5 గంటలైనా ఉండడానికి సినిమా తీస్తున్నారు. దానికి వాళ్ళు ఒక వ్యాపారం లాగా తీస్తున్నారు. ఆ వ్యాపారంలో వాళ్ళకి లాభం రావచ్చు, నష్టం రావచ్చు. బాగుంటే మంచిగా ప్రేక్షకులు వెళ్తారు, మంచి డబ్బులు వస్తాయి. బాగాలేకపోతే ఉన్న డబ్బులు పోతాయి. కాబట్టి అక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఒక 1000 రూపాయలు 2000 పెట్టి ఒక వ్యాపారం చేస్తే లాస్ అయితేనే చాలా ఆలోచిస్తాము. మన జేబులో ఉన్న డబ్బులు ఒక 1000 2000 పోతేనే 20-30 సార్లు అక్కడ వెతుక్కుంటాము. మరి వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి తీస్తారు కదా, అంత ఈజీ కాదు కదా. వాళ్ళు నిర్మాత అయినా డైరెక్టర్ అయినా అక్కడ ఉన్న ప్రేక్షకులకు ఏం ఆలోచిస్తారని చెప్పి అప్డేట్ అయి తీయడం జరుగుతుంది. మరి మనం మాత్రం చూస్తాం 150 రూపాయలు 300 బొక్క అని అంటుంటాం. నీ ఇంటికి ఏం ఫోన్ చేయలే కదా, నేనైతే రమ్మని అయితే చెప్పలే కదా, నువ్వేమన్నా వ్యాపారం చేస్తున్నావు? అందులో పోయి 5000 2000 పెట్టి దానికి 10,000 20,000 ఆశిస్తున్నావా? కాదే, చూసి వస్తున్నావు. అంతేగాని ఇలా రివ్యూలు ఇచ్చి కోట్ల కోట్ల బిజినెస్ మనం ఒక చిన్న మాటతోన ఆ యొక్క సినిమాను మొత్తం కొలాజ్ చేయడం బాగాలేదు. ఎందుకంటే ఆ సినిమా వాళ్ళు ఎంతో ఒక్కొక్క షాట్ ఎన్నో విధాలుగా చేసి వాళ్ళు తీసి దాన్ని తీసుకొచ్చి మనం మురికాలలో ఇస్తున్నాం. కాబట్టి సినిమాను సినిమాలాగా చూడండి. మంచి లుక్తో, మంచి పాటలతో రామ్ చరణ్ గారు అన్ని సినిమాల కన్నా కొత్తగా నీట్గా మంచిగా కనబడ్డాడు. ఇందులో నిజం చెప్తున్నాను, ఎలక్షన్ కమిషనర్గా, కలెక్టర్గా, ఒక రాజకీయ నాయకుడిగా మూడు పాత్రల్లో చాలా చక్కగా మంచిగా మరియు హీరోయిన్ అంజలి మరియు హీరోయిన్ చాలా చక్కగా నటించారు. మంచి పాటలు ఉన్నాయి, మంచి ఎంజాయ్ చేయొచ్చు, ఏం కాదు, అందరు వెళ్ళి చూడొచ్చు. ఫ్యామిలీ పరంగా కుటుంబ సమేతంగా వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంది. మరి ప్రతిదానికి మీరు రివ్యూ ఇచ్చి బాలేదు బాలేదు అని చెప్పి మనం ఇబ్బంది పెట్టొద్దు, ఒకరి మనసులో ఎప్పుడు బాధ పెట్టొద్దు. చాలా బాగుంది, చూడండి. అది మీకు ఇష్టం ఉంటేనే మీ ఇష్టం. ధన్యవాదాలు.